Nandan Studios proudly presents production number two.
వదిన నీకు తెలుసా?
నాకు తెలియదు.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఏమన్నా శాస్త్రి గారిది వచ్చింది. ఇంకోటి హైలైట్ ఏంటంటే మా హీరోయిన్కి తెలుగు రాదు. ఓ కామన్ హీరోయిన్కి వచ్చిందా? Nice.
So now we are going to revealing the title.
So hi hello guys, welcome back to our channel Vamshigaadi Muchatlu. Actually matter ఏంటంటే మొత్తం అయిపోయాక ఇంట్రో కొడుతున్నా. పూజ అన్నీ అయిపోయాయి అనమాట. టైటిల్ రివీలింగ్ కూడా అయిపోయింది. దాని తర్వాత ఇంట్రో కొడుతున్నా. బేసిక్గా ముందే కొట్టాలి పొద్దునే, కాకపోతే అక్కడ ఏం జరుగుతుందో నాకు కూడా తెలియదు. టైటిల్ రివీలింగ్ కూడా చేయలేరు కాబట్టి ఇప్పుడు కొడుతున్నాం అనమాట. వెళ్ళాము, అంత మంచిగా జరుగుతుంది. ప్రజెంట్ అయితే అంతా ఓకే. ఈరోజు ఫోర్టీన్త్, ఈరోజే స్టార్ట్ అవుతుంది.
పూజ స్టార్ట్.
లైఫ్లో ఫస్ట్ టైం లైఫ్లో ఫస్ట్ టైం హీరోగా ఇంట్రడక్షన్ అవ్వబోతున్నా. అండ్ చాలా హ్యాపీగా ఉంది. దట్టు
అన్న ఎందుకు బ్లష్ అవుతున్నాడు చిన్నగా, సిగ్గుపడుతున్నాడు చూడు.
కాదు కాదు,
చిన్న చిలక నువ్వు.
మా మా బా మా బ్రో ఎలా ఉన్నాడు అంటే యాక్చువల్లీ మనోడు కో డైరెక్టరా, assistant director A D కదా, Associate director.
assistant A D associate.
And నా నా పక్కన అంటే లైక్ ఫ్రెండ్ క్యారెక్టర్ కూడా అనమాట మావాడు. ఈ సినిమాలో నన్ను అంటే లైక్ మా సిరీస్లో నన్ను బాగా తిడతాడు, కామెంట్లలో చూసుకోండి. మా వాడు ఎలా ఉన్నాడో కూడా చెప్పండి, ఎలా ఉన్నాడో కూడా లైక్ ఇంట్రడక్షన్ కామెంట్ చేయండి.
మెయిన్ ఎలా బ్లష్ అవుతున్నాడో కామెంట్ చేయండి.
నువ్వే అంటే నీకన్నా ఎక్కువ బ్లష్ అవుతున్నాడు అన్న అంటారా. సో అందరూ అయితే అక్కడ వెయిట్ చేస్తున్నారు, టెంపుల్ దగ్గర వెయిట్ చేశాను. వెళ్ళాము, అన్నీ చూసుకొని పూజ బాగా జరిగింది. అండ్ టైటిల్ రివీల్ చేస్తున్నాం. ఇంట్రోలో నేను ఎందుకు చెప్పట్లేదు అంటే టైటిల్ మీరు కూడా నాలానే వెయిట్ చేయాలి కాబట్టి చెప్పట్లేదు. సో వెయిట్ చేసి టైటిల్ రివీల్ అయినాక చూడండి ఎలా ఉందో అది కూడా కామెంట్ చేయండి ఖచ్చితంగా.
నా గురించి కూడా చెప్పు, నేను బాగా ఎంటర్టైన్ చేశాను.
అండ్ ఈ శివగాడు వచ్చిండు, దేనికి శివగాడు వచ్చిండు, టైం పాస్ దేనికి మనకి రావట్లేడు, ఊరికే టైం పాస్ చేస్తున్నాడు. ఈడ పని చేసుకోరా అంటే హాట్స్పాట్ అని చేయని వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గరికి పోతున్నాడు వాడు.
వీడియో కట్ చేసి
హాట్స్పాట్ అని చేయమని వాళ్ళ దగ్గర హాట్స్ అది కూడా మా డైరెక్టర్ గారి ఫాదర్ అనమాట, అంకుల్ దివ్రా వదిన, డైరెక్టర్ గారి wife.
అది అది వదిన
Chinnu
Bro cameraman bro hi cameraman, మా కెమెరామ్యాన్ అనమాట బ్రో, మా మా డిఓపి ఈడీ క్యామ్.
ఇందాక ఆ కెమెరా కన ఇందాక ఆ కెమెరాలో కనబడలేదని చెప్పి ఈ కెమెరాలో కవర్ చేసాం.
సో ఆ టైటిల్ లాస్ట్ వరకు చూడండి, వీడియో లాస్ట్ వరకు చూసి టైటిల్ ఎలా ఉందో మీరు కూడా చెప్పండి. అండ్ లక్లో మా హీరోయిన్కి రావడం అండ్ తనే టైటిల్ రివీల్ చేయడం జరిగింది. అండ్ ఇంకో హైలైట్ ఏంటంటే మా హిందీ హీరోయిన్కి తెలుగు రాదు, నాకు హిందీ రాదు, భయ్యా తోట ప్యాజాలో అంట. సో అప్పుడప్పుడు చూస్తూ ఉండండి.
మళ్ళీ సిగ్గుపడుతున్నాడు కూడా.
సో వీడియో లాస్ట్ వరకు చూసి ఆ టైటిల్ ఎలా ఉందో చెప్పండి. అండ్ మీ అందరి బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇలానే ఉంటాయని కోరుకుంటూ thank you, love you all.
Nandan Studios proudly presents production number two.
ముహూర్తం స్టార్ట్.
అఖండ లోకాల అధిపతి, కైలాస శిఖర వాసుడు, త్రిపురనాశ రక్షకుడు ఆ పరమేశ్వరుడు. సో గైస్, ఇప్పుడే పూజ అయితే అయిపోయింది. అండ్ టైటిల్ రివీలింగ్ కూడా మేము చేయాలనుకుంటున్నాం. సో మా వాళ్ళు కొత్త కాన్సెప్ట్తో వచ్చారనమాట. మాకు కూడా చెప్పలేదు ఇంతవరకు ఆ టైటిల్ ఏంటనేది. డైరెక్టర్ సార్ చెప్పట్లేదు, అన్న చెప్పట్లేదు, వదిన కూడా చెప్పట్లేదు. చూడాలి మరి. ఏం ప్లాన్ చేశారన్న?
ఇప్పుడు ఒక గేమ్ ఉంది. ఇదేంటంటే టైటిల్ అనమాట.
ఓకే,
టైటిల్ని మనం గెస్ చేయాలి.
అంటే ఈ చిట్టీలలో టైటిల్ ఉంది.
ఆ, కాకపోతే వన్ వన్ లెటరే ఉంది.
చీటీలలో టైటిల్ ఉంటుంది, వన్ వన్ లెటర్ ఉంటుంది.
ఓకే, దాన్ని బట్టి మేము ఆ ఏంటి టైటిల్ ఏంటని గెస్ చేయాలి.
టైటిల్ గెస్ చేయాలి. ఎస్ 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 అందరూ అందరూ అందరూ
అందరా?
అందరు ఎవరు గెస్ చేస్తే వాళ్ళకి ఒక ప్రైజ్ ఉంటుంది.
ఒకటేసారి పార్టిసిపేట్ చేయొచ్చు. అది
ఇప్పుడు నీకు తెలిసిపోయింది కదా, నీకు నీకు తెలుసా
ప్రైజ్ ఉంటుంది, ప్లస్ టైటిల్
నేను ఆడనగా నేను ఆడనగా మీరే ఆడాలి.
వదినా? నీకు తెలుసా?
నాకు తెలియదు.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
తెలీదా?
మీరు ఆడొచ్చు, మీరు ఆడొచ్చు.
ఏమైనా ఏదైనా హీ
తెలియని వాళ్ళు ఆడాలి.
తెలియని వాళ్ళు మాత్రమే ఆడారు.
హీరోకి చీటింగ్ చేయొచ్చు హీరో హీరోతో కలిసి.
మీకు చిట్టి వచ్చినప్పుడు హెల్ప్ చేస్తాం. ఎంతైనా హీరో కాబట్టి చెయ్యాలి.
సో చూద్దాం. వెళ్ళి వెళ్ళి అక్కడ అందరు కూర్చొని ఉన్నారు.
ఇక్కడ ఒక్కొక్క లెటర్ ఒక్కొక్కరికి వచ్చింది అనుకో, మీరు క్లబ్ చేసుకొని ట్రై చేయండి, అందరికీ కలిపి వస్తుంది కదా మీకు గిఫ్ట్.
వదిన ఓకే, కం కంబైన్ అవ్వచ్చా టీం అంతా?
ఆప్షన్ కూడా ఉంది అయితే.
ఆప్షన్ కూడా ఉందా? ఆడ చూపి, అక్కడ అందరు కూర్చొని రెడీగా ఉన్నారు. అందరు కలిసి ఇప్పుడు వెళ్ళి కూర్చొని గేమ్ ఆడతాం. ఇది దా దాన్ని వచ్చేసింది. విజయ్, ఇక్కడ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి మళ్ళీ ఒకసారి వీళ్ళకి చెప్పండి. మీరు నార్మల్ వీడియోలో సో అంటే వీళ్ళకి గేమ్ ఎక్స్ప్లెయిన్ చేసినట్టు డైరెక్టర్
డైరెక్టర్ గారు
హాయ్ హాయ్.
మా డైరెక్టర్ విజయ్ గారు
ఇంకా ఇంకా సార్ రన్నింగ్లో ఉందా?
చెప్పండి ఒకసారి చెప్పేసాను ఇలా గేమ్.
వీటిల్లో ఒక్కొక్క లెటర్ ఉంటుంది, ఓన్లీ ఒక్కొక్క లెటరే ఉంటుంది. మీరు అన్ని క్లబ్ అయినా చేసుకోండి, మీరు అదంతా చూసి మీరు ఆలోచించుకొని ఆ టైటిల్ రివ్యూ చేయాలి. టైటిల్ మీరు గెస్ట్ చేసి చెప్పాలి.
మనం గ్రూప్గా ఆడొచ్చంట, లేకపోతే సింగిల్గా ఎవరి వాళ్ళైనా ఆడొచ్చు.
అందరూ కలిసి ఆ టైటిల్ గెస్ట్ చేస్తే టైటిల్ ఫ్లెక్స్ రివ్యూ చేద్దాం. సరే, అందరూ కలిసి గెస్ట్ చేసేసారు అనుకోండి, మీ క్యారెక్టర్ నేమ్స్ వేసి మళ్ళీ ఇంకో చీటీ తీస్తాం. అందులో ఎవరి నేమ్ వాళ్ళకి వస్తే వాళ్ళు తీయొచ్చు, వాళ్ళు టైటిల్ రివీల్ చేయొచ్చు. ఓకే,
ఓహో, రెండు గేమ్స్ ఉన్నాయి అయితే మొత్తానికి.
రెండు గేమ్స్ ఉన్నాయి, రెండు గేమ్స్.
రెండు గేమ్స్ పెట్టారు అయితే. సో ఇవ్వండి సార్. సార్ ఇదేంటి సార్? అరే కెమెరామెన్, what is this?
సార్ ఇదేంటి సార్?
దీని మీనింగ్ ఓకే వినండి. దీని మీనింగ్ ఏంటంటే ఇన్ని స్టార్స్ వచ్చినాయి అంటే ఇన్ని లెటర్స్ ఉన్నాయి అని అర్థం.
Okay,
ఇన్ని లెటర్స్ ఉన్నాయి,
అన్ని స్టార్లేనా?
one two three six six letters ఉంది.
నాకు కూడా వచ్చింది, బాగా వచ్చింది.
సిక్స్ లెటర్స్ ఉంది టైటిల్లో.
ఎక్కడ వా వచ్చింది? అరే నీకురా, నీకని స్టార్స్ ఏనా?
ఎవరికి వచ్చింది? మీకేమొచ్చింది?
అన్న కెమెరామెన్ అన్నం చూపి. అరే అన్నకు స్టార్లే.
ఓ షిట్ మ్యాన్.
ఇంకెవరు తీసుకున్నారు?
హీరో స్టార్ కేమో ఫిఫ్త్ లెటర్
స్వామి మీకు?
మాకు
స్వామికి కూడా స్టార్స్ వచ్చాయి.
మన హీరోయిన్
బా రా వచ్చింది.
ఈయనకి రా వచ్చింది శరవణ భవ.
చెప్తారు కదండి.
అంతే అంటారా?
మీకేమొచ్చింది? రా
రా వచ్చింది. ఓకే.
శరవణ భవ అంట. శాస్త్రి గారు శరవణ భవ అన్నారు.
శరవణ భవ, శరవణ భవ
శాస్త్రి గారు శాస్త్రి గారే అయితే
నాకు యాక్చువల్గా ఇవే వచ్చినాయండి, నాకు ఇవే వచ్చినాయండి. ఈయన దగ్గర రా, ఆయన దగ్గర షా చేసేసరికి అర్థమైంది.
వచ్చేసింది అది.
స్వామి కనిపెట్టాడు మొత్తానికి.
శరవణ భవ అంటే ఆయనే
అది శరవణ.
సరే, మీ క్యారెక్టర్లు నేమ్స్ అన్నీ ఉన్నాయి, అవి తీయండి.
సుబ్రహ్మణ్య స్వామి. అందరు
ఓకే
అది ఎవరైతే ఎవరి నేమ్ వాళ్ళకి వస్తే,
ఎవరి ఎవరి క్యారెక్టర్?
ఓకే,
ఏ క్యారెక్టర్ నేమ్ వాళ్ళకి వస్తే వాళ్ళు రివీల్ చేస్తారు.
ఫ్లెక్స్ రివీల్ చేద్దాం.
అయితే గేమ్ టూ.
మీ క్యారెక్టర్ పేర్లు తెలుసు కదా అందరికి, అందరికి పేర్లు. శాస్త్రి గారు,
ఎవరి ఎవరి నేమ్స్ వాళ్ళకి తెలుసు
శాస్త్రి గారు, శాస్త్రి
గారు మీ
కదా.
గారికి, శాస్త్రి గారు
క్యారెక్టర్ నేమ్ శాస్త్రి, హీరో మీ క్యారెక్టర్ నేమ్ వచ్చేసి మురుగా, అండ్ మీది
మురుగా మురుగా
సర్పంచ్ గారు, సూరి,
సర్పంచ్, మీది వచ్చేసరికి సూరి, మీది మేఘన, తార, అండ్ మీది భాషన్న. మీరు కూడా
పొట్టే పొట్టేస్.
కొట్టేసా భాషన్న.
కూర్చో.
చెప్పండి వదిన. ఇప్పుడు పా ఇది పార్ట్ టూ, గేమ్ టూ. దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇందులో ఒక్కొక్క చీట్లో ఒక్కొక్క క్యారెక్టర్ నేమ్స్ ఉన్నాయి. ఇప్పుడు నువ్వు హీరో, నీ క్యారెక్టర్ నేమ్ వచ్చేసి మురుగా.
మురుగా
నువ్వే తీసావు అనుకో, నువ్వే టైటిల్ రివీల్ చేస్తావు.
రివీల్ చేయొచ్చు. ఓకే, అలా ఎవరి పేర్లు వస్తే వాళ్ళు టైటిల్ రివీల్ చేయొచ్చు.
సో అది
ఇన్ కేస్
టూ త్రీ మెంబర్స్ అయినా వాళ్ళందరూ కలిసి రివీల్ చేస్తారు.
ఒకవేళ రాకపోతే మళ్ళీ ఇంకోసారి ఇంకో పార్ట్, అంటే లైక్ మళ్ళీ ఇంకో రౌండ్ వేస్తుంది.
ఇంకో రౌండ్ తీయాలి.
ఓకే, రాక రాక నువ్వే రావాలారా నాకు. శాస్త్రి గారు
ఇక్కడ వచ్చింది
ఎవరు? స్వామికి బాలా వచ్చింది.
Bala.
ఖాళీ అన్నయ్య
ఎవరి ఎవరి
ఏమో రిమైనింగ్ మెంబర్స్
సరే మళ్ళీ రౌండ్ టూ.
Again again
ఎవరికి ఎవరి పేరు రాలేదా?
ఎవరిది ఎవరి పేరు రాలా. సో అగైన్
ఎవరికి మళ్ళీ రౌండ్.
దా పార్ట్ టూ, మళ్ళీ ఇంకో రౌండ్.
అగైన్
ఎవరిది వాళ్ళకి రాలా మళ్ళీ
ఈసారి కలపండి.
శాస్త్రి గారు ఇది మీరు తీసేసుకోండి, మనం స్కామ్ చేద్దాం. ఇక్కడ
స్కామ్ చేద్దాం.
హస్బెండ్ హస్బెండ్ వచ్చింది.
ఎవరిది వాళ్ళకి రాలేదు బ్రో,
ఇక్కడ స్కామ్ చేయొచ్చా ఏమన్నా? శాస్త్రి గారిది వచ్చింది.
ఖాళీ
శాస్త్రి గారికి సార్ ఖాళీ వచ్చింది. అయ్యో మళ్ళీ ఇదా
నేనంటే స్కామ్ చేసి
వేసేటప్పుడే స్కామ్ చేయాలి.
అందుకనే వేరే వేరే
ఈసారి వస్తుందేమో చూద్దాం.
హైలైట్ గా నాకు పేరు రావాలి, మళ్ళీ నాదే రావాలి నీకు.
అయ్యో అరే ఈసారి ఖాళీ.
అయ్యో, ఖాళీ. భాషన్న
వచ్చిందా?
బాగా
సర్పంచ్.
Very good.
ఇది అయ్యేలా లేవే. హీరోయిన్కి వచ్చిందా? నైస్.
Super super.
అక్కడ చూపిరా.
Claps claps.
Nice. మొత్తానికి మా హీరోయిన్ గారికి ఆవిడ పేరు ఆవిడ వచ్చింది. సో తనే టైటిల్ రివీల్ చేస్తుంది అనమాట. అండ్ ఇంకోటి హైలైట్ ఏంటంటే మా హీరోయిన్కి తెలుగు రాదు.
Oh come.
మేము తెలుగులో మేము తెలుగులో మాట్లాడతాం కావాలని. ఏ ఛీ, నా గురించి తెలుసు కదరా.
ఓకే.
అంటే ఆవిడికి తెలియదుగా.
So now we are going to revealing the title.
మేము యాక్చువల్లీ
అబ్బా, మీ ఫోటోలు అయితే కనిపించాలి.
ఫోటో తీసుకుంటున్నాను. ఎందుకు నేను కనపడలా?
ఇది సరే, ఓకే,
అదే తీసే
సరే.
హీరోయిన్ కనపడలేదు అక్క వదినా.
కనపడలేదు.
డైరెక్టర్ గారికి లేదా ఐడి కార్డు?
ఉంది.
ఉంది ఉంది, అందరికీ ఉంది.
అసలు ఫోటో వేసుకున్నారు ఎవరు నాకు అర్థం కాలే ఇంకా. అన్నా
నీకే తమ్ముడు.
కొట్టేసా. ఏది నాదేది పేరేరు నాకు యాక్టర్
యాక్టర్ యాక్టర్ యాక్టర్ అనేది పెద్ద ఈ పేరు.
వాడు యాక్టర్ కాదు కదా, అదే డౌట్ వచ్చింది వాడికి.
పేరు రాయాల్సింది ఉండే అన్న పొట్టేసా అని. స- సర్పంచ్ గారు ఏరు మా సర్పంచ్ గారు
కాదు వదినా, ఇప్పుడు ఈ డౌట్ ఒకటి చిన్న డౌట్ వచ్చింది. వీడు యాక్టర్ కాదు కదా, వాడికి పొటేషన్ రాయొచ్చుగా మీరు.
అన్న ఇచ్చారులే అన్న, నేను యాక్టర్ నాకు అర్థమైంది ఇప్పుడే, తప్పు అయిపోయింది నాదే.
మరి నువ్వే కదా డౌట్ పడ్డావు.
పేరు రాలేదు. వస్తున్నా.
ఆహా, ఓహో. ఈ పూజలో కూడా చూసావు, మన వాళ్ళు కాదేమో.
సర్పంచ్ గారు.
వదినమ్మా, సర్పంచ్ గారు కోలా.
ఆ, వస్తున్నా.
సర్పంచ్ గారు ప్రేమతో పొట్టేసి పెత్తనాడు మీకు.
సర్పంచ్ గారు ఏంటంటారు ఏంటారు?
రేపు పొద్దున వాళ్ళిద్దరికీ ఉందని సింక్ అయిపోతుంది.
డివోపి గారు, ఆ, ఇదిగోండి మీకు.
అది కింద పడింది. Thank you. Sorry,
అన్నా నువ్వు ఆ వీడియోలో పడవు, ఈ వీడియోలో పడతావు.
మా డైరెక్టర్ గారు
అది ఎవరు చూడరు, ఇది అందరూ చూస్తారు.
లేదు మనకేం కాదు.
అని పరుగులు చెప్పురా.
మీకు ఇచ్చాను.
ఎవరికన్నా ఇవ్వాలా?
ఆ, కావాలంటే తీసుకోండి. టీం కావాలా?
మామూలుగా.
ఇస్తారా? మీకు ఇచ్చానా? అందరికీ వచ్చినాయా?
వదిన నువ్వు కూడా తీసుకో.
గాయస్, ఇప్పుడు ఒకటి ఏంటంటే మనకి రోజు పర్లేదు, అది పర్లేదు. మనకి రోజు మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా ఎక్కడ సెట్ అంటే అక్కడికి వెళ్ళాలి. మరి మీరు అవైలబిలిటీ, మీరు పొద్దున ఆ చలిలో రాగలరా, లేదంటే మేము అవైలబిలిటీ అరేంజ్ చేయమంటారా ఇక్కడే మాతోనే ఈ వన్ వీక్? ఎందుకంటే పొద్దున్నే చలి ఉంటుంది. మార్నింగ్ ఫైవ్ థర్టీకి మన తాళ్ళాయపాలెం అనే షూట్ ఉంది, అక్కడికంటే మనం ఫోర్కే బయలుదేరాలి ఇక్కడ నుంచి, వన్ అవర్ జర్నీ ఉంటుంది. ఈవినింగ్ టైం మనకి ఫైవ్ థర్టీ లోపలే క్లోజ్ అయిపోతుంది, చీకటి పడుతుంది. మనం ఆ లోపలే షూట్ చేయాలి. సో ఆ లోపలే షూట్ చేయాలంటే మనం ఫైవ్ థర్టీ కల్లా వెళ్ళిపోవాలి. ఫైవ్ కల్లా అందరు రెడీ అయిపోయి.